ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రానున్న రెండేళ్లలో తాగునీటి ఎద్దడి తెస్తానని ముఖ్యమంత్రి తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు తనయుడు తనకు అల్లుడుగా అయిన టీడీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT మరియు పంచాయతీ శాఖ మంత్రి నారా లోకేష్ చెప్పగానే ఆయన మామ అయిన హిందూపురంలో అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తన నియోజకవర్గం హిందూపురంలో అమలు చేశారని AP fire brand YCP MLA RK Roja ఎద్దేవా చేశారు. ఈ రోజు ఆమె విలేకరులతో మాట్లాడుతూ లోకేష్ తీరు జబర్దస్త్ కామెడీ షోను మించిపోయి వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో తాగునీటి సమస్య సృష్టించడానికి మంత్రి అయ్యానని చెప్పిన మనసులో మాటలు బయటపెట్టారని అన్నారు. తన తండ్రి నియోజకవర్గం కుప్పం, మామ నియోజకవర్గం హిందూపురంలో నీళ్లు లేకుండా చేశారని ఆమె విమర్శించారు. తాగునీటి కోసం హిందూపురంలో ధర్నాలు చేసే పరిస్థితి వచ్చిందని అధికార పార్టీ నాయకులు సిగ్గుపడాలని అన్నారు. ప్రతి మాటలోనూ తప్పులు దొర్లుతూ తమ మాటలను కంట్రోల్ చేసుకోలేని చిన్నబాబుకు సోషల్ మీడియా కంట్రోల్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆమె ఆరోపించారు. సోషల్ మీడియాపై ఎలా కేసులు పెడతారని ప్రశ్నించారు. కేసులు పెడితే ముందుగా లోకేష్ పైనే పెట్టాలి అన్నారు. చంద్రబాబు పాలన గురించి మూడు ముక్కల్లో చెప్పాలంటే ముడుపులు, మోసాలు, అరాచకాలు పేర్కొనవచ్చు ఎమ్మెల్యే రోజా అన్నారు. తన మూడేళ్ల పాలనలో రాష్ట్రానికి కరువు ఇచ్చారు ఎమ్మెల్యే రోజా ఎద్దేవా చేశారు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేశారని దుయ్యబట్టారు. 600 హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేని స్థితిలో ఉన్నారని, ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పి లోకేష్ ను మంత్రి చేశారని చెప్పారు. పేదలకు పక్కా ఇల్లు కట్టిస్తానని చెప్పి పక్క రాష్ట్రంలో ఇంద్రభవనం నిర్మించుకున్నారని ఆమె ధ్వజమెత్తారు. దీనిపై వైసీపీ శ్రేణులు జగన్ డిజిటల్ మీడియా అభిమానులను సోషల్ మీడియాలో బాబుకు ఎమ్మెల్యే రోజా అదిరిపోయే బర్త్డే గిఫ్ట్ ఇచ్చారంటూ రోజాకు మద్దతుగా పోస్టులు పెడుతున్నారు.